ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహీదేవి అయి నమో నమః. kanakadurga mantrasidhi YouTube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ వారాహీదేవి అయి నమః అని చిన్న కమెంట్ చేయండి. varahi అమ్మ సప్త మాతృకలలో ఒకరు, మహాశక్తి స్వరూపిణి. నమ్మకంతో పూజించే భక్తులందరికీ కొంగు బంగారమై నిలుస్తుంది. భక్తి శ్రద్ధలతో కొలిచే భక్తులందరికీ ఎల్లప్పుడూ తోడు నీడగా ఉంటుంది. ముఖ్యంగా ఈ varahi అమ్మ రాత్రివేళలో పూజలు అందుకుంటుంది కాబట్టి ఆ అమ్మను రాత్రివేళలో కనుక మనం పూజించినట్లయితే విశేషమైనటువంటి అద్భుతమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఆ varahi అమ్మ యొక్క కరుణా కటాక్షములు మీ మీద, మీ ఇంటి మీద ఎల్లప్పుడూ నిండుగా ఉంటాయి. మీరు ఎంత పెద్ద కోరిక కోరినా వెంటనే తీర్చగలిగే కల్పవల్లి. అయితే మీరు ముఖ్యంగా ఆ అమ్మను మనస్సు సంకల్పం చేసుకొని నమ్మకంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీరు ఏది కోరుకున్నా అది ఎంత పెద్ద కోరికైనా సరే నెరవేరుస్తుంది. అతి శక్తివంతమైన varahi మంత్రం, లక్ష్మీ స్వరూపమైన వారాహిదేవిపై నమ్మకం ఉంచి ఈ మంత్రాన్ని జపించండి. అమ్మ అనుగ్రహంతో మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోయి ఈ మంత్రం జపించడం ద్వారా అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సర్వశత్రుబాధలు నశిస్తాయి. మీరు కోరుకున్న ఏ కోరికలనైనా 7 రోజుల్లో నెరవేరుతాయి. ఇప్పుడు చెప్పే మంత్రాన్ని రోజు రాత్రి వేళలో ఒక 21 సార్లు అలా ఒక 7 రోజులు నమ్మకంతో భక్తి శ్రద్ధలతో జపించినట్లయితే మీకు తీరని కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఆ మంత్రం ఏమిటంటే, ఓం హ్రీం త్రిభువనపాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశాయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఓం హ్రీం త్రిభువనపాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశాయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఓం హ్రీం త్రిభువనపాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశాయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మా kanakadurga mantrasidhi YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.